పోలీసులు కేసు నమోదు చేసి దానికి సంబంధించిన సంబంధిత వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ చిరంజీవి కానీ ఉరఫ్ మణిమోహన్ కావచ్చు, మిగతా వాళ్ళకు సంబంధించిన డాక్యుమెంట్లు, వాళ్ళ ఆఫీసులో ఫ్రాడ్యులెంట్ డాక్యుమెంట్లు కానీ, దానికి వాళ్ళ సృష్టించిన నకిలీ డాక్యుమెంట్లు కానీ, ఇవన్నీ కూడా పోలీసులు సీజ్ చేసి ఆ నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది మిగతా వాళ్ళని. ఇదే కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇవాళ మంత్రిగా ఉన్న వ్యక్తి, సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి బెయిల్ తీసుకొని బెయిల్ మీద ఉన్న వ్యక్తి. అలాగే మనం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూసాం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే వైకాపాలో రకరకాల కేసుల్లో నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసులు ఎత్తివేసే విధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద కేసు ఎత్తివేస్తూ ప్రభుత్వం ప్రత్యేకమైన జీవోనిచ్చింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసులు త్వరితగతిన విచారించాలి అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు ఏవైతే వచ్చినాయో దాని మేరకు మొన్న విజయవాడలో స్పెషల్ కోర్టులో ఏదైతే ప్రభుత్వం కేసు విత్డ్రా చేస్తూ ఇచ్చిన జీవో ఏదైతే ఉందో ఆ జీవోని స్పెషల్ కోర్టు నిరాకరించడం జరిగిందనేది గుర్తుంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఏదైతే ప్రభుత్వం కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు ఎత్తివేస్తూ ఇచ్చిన జీవోని కోర్టు నిరాకరించిన నేపథ్యంలో ఇవాళ ఈ అరాచక పర్వానికి తెరదీయటం జరిగిందనేది గుర్తుంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎప్పుడైతే కోర్టులు ప్రభుత్వం ఇచ్చిన జీవోని కేసులో ఎత్తివేస్తూ ఇచ్చిన జీవోని నిరాకరించినాయో స్పెషల్ కోర్టు విజయవాడ, తన మీద కేసు విచారణ త్వరితగతిన జరుగుతుంది, ఈ కేసు విచారణ జరిగితే తన మీద శిక్ష పడక తప్పదు అని చెప్పి జగమెరిగిన సత్యం. దానిలో భాగంగానే ఇవాళ నెల్లూరులో ఉన్న కోర్టు చోరీ ఉదంతం అని చెప్పి, సాక్ష్యాలు చోరీ ఉదంతం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎవరైనా ఒక సామాన్యుడు ఎక్కడికి వెళ్తారు? న్యాయం కోసం న్యాయస్థానాలకు వెళ్తారు. ఆ న్యాయస్థానంలోనే చోరీ జరిగిందంటే ఇవాళ న్యాయ వ్యవస్థ ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే చాలా అనుమానాలు ఉన్నాయి దీనిలో. ఏదైతే సంబంధిత ఉద్యోగి ఎవరైతే ఉన్నారో ఆయన స్టేట్మెంట్ మనం తీసుకున్నా, పద్నాలుగో తారీఖు దేశవ్యాప్తంగా అంబేద్కర్ జయంతి జరుగుతూ ఉంది. అటువంటప్పుడు పద్నాలుగో తారీఖు ఆ కోర్టు ఉద్యోగి సెలవు ఉండగా ఎందుకు వెళ్ళాడు ఆ కోర్టు దగ్గరికి అనేది చాలామందికి అనుమానాలు ఉన్నాయి. సరే వెళ్ళారు, ఆ ఉద్యోగి ఎతికి పలానా కాలంలో ఇవి ఉన్నాయని చెప్పి పోలీసుకు చెప్తా ఉన్నారు అని అంటే లేదు. మరి వాళ్ళు ఉత్త చేతులతో ఐరన్ దొంగతనం చేయడానికి వచ్చారు. అక్కడ కుక్కలు, ఎందుకంటే పద్నాలుగు కేసుల్లో ఉన్న రెగ్యులర్ అఫెండర్స్. ఈ చోరీ అనేది న్యాయ వ్యవస్థకే ఒక మాయ. పోతే న్యాయస్థానంలో వాళ్ళ సహకారం ఉందా? దీనిలో నిజానిజాలు నిగ్గుదేలాల్సిన అవసరం ఉంది. ఎక్కడా ఈ మృతి అనేది బయటికి రాకుండా సంబంధిత కుటుంబీకులతో మంత్రిగా ఉన్నారు కాబట్టి జ్యుడిషియల్ ఎంక్వైరీ కానీ సిబిఐ విచారణ జరిగితే మాత్రమే దీనిలో ఉన్న వాస్తవాలు బయటకు వస్తాయి. నెల్లూరు కోర్టులో చోరీ కావచ్చు, లేదా ఐజేఎం విల్లాలో మృతి కావచ్చు, దానికి దీనికి సంబంధం ఉందా లేదా ఏంటి, ఈ వాస్తవాలన్నీ కూడా రావాలి అంటే న్యాయ వ్యవస్థ మీద
అని చెప్పు చెప్పు. టీడీపీ గోపి సర్దుకుంటున్నారు చూడంటే గోపి ఇందాకేదో అన్నావు కదా.
అంటే ప్రెస్ మీట్ జరుగుతుందని కరెంట్ చేస్తారా గవర్నమెంట్ వాళ్ళు?
చెప్పుకోవడానికి ఇది ఒకసారి
అన్న ప్లేబ్యాక్ పెట్టమంటారా? టీవీ ఇప్పుడు నరేంద్ర ప్రెస్ మీట్ జరిగింది కదా,
ఆధ్వర్యంలో
పెట్టమంటారా? అయితే మొత్తం పెట్టమంటారా?
చెప్పు.
అందరికీ నమస్కారం. నిన్నటిదాకా శాసనసభ్యుడిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి నేడు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగలనే ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కని విని ఎరుగని ఒక అరాచక పర్వానికి ఏ విధంగా తెరదీశాడో రాష్ట్ర ప్రజలందరం కూడా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే దాదాపు ఏడు కేసుల్లో, రకరకాల కేసుల్లో ఆయన ముద్దాయి. దాదాపు దీనిలో నాలుగు కేసులు కల్తీ మద్యం కానివ్వండి, అక్రమ మద్యం సరఫరా కానివ్వండి, దాదాపు నాలుగు కేసులు ఆ విధమైన కేసులు ఆయన మీద ఉన్నాయి. అదేవిధంగా తనకి రాజకీయ ప్రత్యర్థి అయిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ప్రతిష్ట దిగదార్చాలి అనే ఉద్దేశంతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద చేసిన ఆరోపణలు, మలేషియాలో ఆస్తులు ఉన్నాయనో, సింగపూర్లో ఆస్తులు ఉన్నాయనో, హాంకాంగ్లో ఆస్తులు ఉన్నాయనో రకరకాలైన అక్రమ ఆధారాలు సృష్టించి ఆయన ఆరోపణలు చేయటం జరిగింది. ఆ నేపథ్యంలో ఏదైతే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వీటి మీద ఏదైతే అక్రమ ఆధారాలు కానివ్వండి, కల్పితమైన ఆధారాలతో ఏదైతే ఆరోపణలు చేశారో దాని మీద పోలీస్ కేసు పెట్టడం, ఆ పోలీస్ కేసు పెట్టిన మీదట సమగ్రమైన విచారణ చేయటం, దానిలో ఏ వన్గా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, ఏ టూగా పసుపులేటి చిరంజీవి అనే వ్యక్తి ఉరఫ్ మణి మణిమోహన్, ఎందుకంటే ఇతను మలేషియా, సింగపూర్ రాష్ట్రాల్లో దేశాల్లో చాలా కాలం ఉండి అక్కడ చాలామందికి ఉద్యోగాలు ఇప్పిస్తామని అమాయకుల్ని మోసం చేసిన కేసులో ముద్దాయి. అతని పాస్పోర్ట్ని సీజ్ చేస్తే మళ్ళీ వేరే దాంతో మణిమోహన్ అనే పేరు మార్చుకొని దొంగ పాస్పోర్ట్స్ సృష్టించి ఇతర దేశాలు వెళ్ళొచ్చి ఎన్నో అక్రమ కేసుల్లో ఉన్న ముద్దాయి చిరంజీవి ఉరఫ్ మణిమోహనం, అలాగే టి వెంకటకృష్ణ, అలాగే జి హరిహరన్ సన్నా గోవిందరాజులు, వీళ్ళందరినీ కూడా ప్రధానమైన ముద్దాయిలుగా కేసు రిజిస్టర్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే.
అలాగే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూసాం, ఏదైతే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పెట్టిన కేసు ఏదైతే ఉందో పోలీసులు సమగ్రమైన విచారణ జరిపి అవన్నీ కూడా కల్పితమైన డాక్యుమెంట్లు సృష్టించారు, కల్పితమైన అకౌంట్స్ సృష్టించారని చెప్పి పోలీసులు కేసు నమోదు చేసి దానికి సంబంధించిన సంబంధిత వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ చిరంజీవి కానీ ఉరఫ్ మణిమోహన్ కావచ్చు, మిగతా వాళ్ళకు సంబంధించిన డాక్యుమెంట్లు, వాళ్ళ ఆఫీసుల్లో ఫ్రాడ్లెంట్ డాక్యుమెంట్లు కానీ, దానికి వాళ్ళ సృష్టించిన నకిలీ డాక్యుమెంట్లు కానీ ఇవన్నీ కూడా పోలీసులు సీజ్ చేసి ఆ నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది మిగతా వాళ్ళని. ఇదే కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇవాళ మంత్రిగా ఉన్న వ్యక్తి, సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి బెయిల్ తీసుకొని బెయిల్ మీద ఉన్న వ్యక్తి. అలాగే మనం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూసాం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే వైకాపాలో రకరకాల కేసుల్లో నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసులు ఎత్తివేసే విధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద కేసు ఎత్తివేస్తూ ప్రభుత్వం ప్రత్యేకమైన జీవోనిచ్చింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసులు త్వరితగతిన విచారించాలి అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు ఏవైతే వచ్చినాయో దాని మేరకు మొన్న విజయవాడలో స్పెషల్ కోర్టులో ఏదైతే ప్రభుత్వం కేసు విత్డ్రా చేస్తూ ఇచ్చిన జీవో ఏదైతే ఉందో ఆ జీవోని స్పెషల్ కోర్టు నిరాకరించడం జరిగిందనేది గుర్తుంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఏదైతే ప్రభుత్వం కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు ఎత్తివేస్తూ ఇచ్చిన జీవోని కోర్టు నిరాకరించిన నేపథ్యంలో ఇవాళ ఈ అరాచక పర్వానికి తెరదీయటం జరిగిందనేది గుర్తుంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎప్పుడైతే కోర్టులు ప్రభుత్వం ఇచ్చిన జీవోని కేసులో ఎత్తివేస్తూ ఇచ్చిన జీవోని నిరాకరించినాయో స్పెషల్ కోర్టు విజయవాడ, తన మీద కేసు విచారణ త్వరితగతిన జరుగుతుంది, ఈ కేసు విచారణ జరిగితే తన మీద శిక్ష పడక తప్పదు అని చెప్పి జగమెరిగిన సత్యం. దానిలో భాగంగానే ఇవాళ నెల్లూరులో ఉన్న కోర్టు చోరీ ఉదంతం అని చెప్పి, సాక్ష్యాలు చోరీ ఉదంతం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎవరైనా ఒక సామాన్యుడు ఎక్కడికి వెళ్తారు? న్యాయం కోసం న్యాయస్థానాలకు వెళ్తారు. ఆ న్యాయస్థానంలోనే చోరీ జరిగిందంటే ఇవాళ న్యాయ వ్యవస్థ ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే చాలా అనుమానాలు ఉన్నాయి దీనిలో. ఏదైతే సంబంధిత ఉద్యోగి ఎవరైతే ఉన్నారో ఆయన స్టేట్మెంట్ మనం తీసుకున్నా, పద్నాలుగో తారీఖు దేశవ్యాప్తంగా అంబేద్కర్ జయంతి జరుగుతూ ఉంది. అటువంటప్పుడు పద్నాలుగో తారీఖు ఆ కోర్టు ఉద్యోగి సెలవు ఉండగా ఎందుకు వెళ్ళాడు ఆ కోర్టు దగ్గరికి అనేది చాలామందికి అనుమానాలు ఉన్నాయి. సరే వెళ్ళారు, ఆ ఉద్యోగి ఎతికి పలానా కాలంలో ఇవి ఉన్నాయని చెప్పి పోలీసుకు చెప్తా ఉన్నారు అని అంటే ఇది చాలా ప్రశ్నలకు సందేహాలు తలెత్తుతూ ఉంది. ఎప్పుడైతే ఆ ఉద్యోగి కంప్లైంట్ ఇచ్చారో మరి పోలీసులు స్వయాన ఎస్పీ గారు, ఎందుకంటే వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసుల యొక్క ప్రతిష్ట మంట కలుస్తూ ఉంది అనే దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. గతంలో డీజీపీ స్థాయిలో ఉన్నవాళ్ళు మాట్లాడారు, గౌతమ్ సవాంగ్ లాంటి వాళ్ళు ఏ విధమైన వ్యాఖ్యలు చేశారో గతంలో మనం చూసాం. పోలీస్ ప్రతిష్ట మంటగాసే విధంగా చాలామంది ఎస్పీలు వాళ్ళ యొక్క స్టేట్మెంట్లు మనం చూసాం. ఇవాళ స్వయాన నెల్లూరు ఎస్పీ గారి యొక్క స్టేట్మెంట్ మనం చూస్తే చాలా అద్భుతమైన కల్పిత కథ, కట్టుకథ అనేది చూసే సామాన్యుడికి కూడా తెలుస్తుంది. ఆయన ఏం చెప్తా ఉన్నాడు? ఆయన ప్రవేశపెట్టిన వ్యక్తులు పద్నాలుగు కేసుల్లో ముద్దాయిలు, చోరీ కేసుల్లో, దొంగతనం కేసుల్లో అఫెండర్లు. ఎందుకు వచ్చారయ్యా కోర్టు ఆవరణ కంటే అంట, కోర్టులో కొత్త భవనం కడతా ఉన్నారు కాబట్టి అక్కడ ఐరన్ దొంగతనం చేయడానికి వచ్చారని చెప్పారు. సరే, ఐరన్ దొంగతనం చేయాలి అంటే ఐరన్ ఏమన్నా చిన్నదా, ఏదైనా ఒక మనిషి చేతులతో ఎత్తుకెళ్ళేదా? దొంగతనం చేయాలంటే ఒక రిక్షా తెచ్చుకోవాలి, లేకపోతే ఒక ఆటో తెచ్చుకోవాలి, లేకపోతే ఒక లారీ తెచ్చుకోవాలి, లేదా ఒక ట్రాక్టర్ తెచ్చుకోవాలి. అటువంటివి ఏం లేదు. మరి వాళ్ళు ఉత్త చేతులతో ఐరన్ దొంగతనం చేయడానికి వచ్చారు. అక్కడ కుక్కలు, ఎందుకంటే పద్నాలుగు కేసుల్లో ఉన్న రెగ్యులర్ అఫెండర్సు, చరిత్ర కలిగిన అఫెండర్స్ కుక్కలు మొరగంగానే అంటే పారిపోయారంట వెనక్కి. వెళ్ళి ఎక్కడికి వెళ్ళారయ్యా అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి కేసులున్న రూమ్ దగ్గరికి వెళ్ళారంట. వెళ్ళి ఆ రూమ్ తలుపు పగలగొట్టారంట. మరి ఆ కథ నేను అనుకోవటం, వీళ్ళు కనుక ఇటువంటి వాళ్ళు సినిమాలకు కనుక ఆ కథలు రాస్తే ఇంకా గొప్ప గొప్ప త్రిపురాలు లాంటి ఎన్ని సినిమాలు వస్తాయో మనం చెప్పలేం. ఒక బాధ్యత కలిగిన ఐపీఎస్ అధికారి తన చెప్పే మాటల్లోనే ఒకదానికి ఒకదానికి పొంతం లేదు. రెగ్యులర్ అఫెండర్లు, క్రైమ్లో అరితేరిన వాళ్ళు రెండు కుక్కలు మురిగితే పరిగెత్తుకొని వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధించిన ఫైల్స్ ఉండే నాలుగో అడిషనల్ మేజిస్ట్రేట్ సంబంధించిన గది దగ్గరికి వెళ్ళి ఆ తలుపులు పగలగొట్టి దానిలో బీరువా. చాలా ఆశ్చర్యం ఏంటంటే సహజంగా ఏదైనా కోర్టులో తాళాలు ఫైల్స్ పెడితే మన ఇంట్లోనే తాళాలు వేస్తాం. మరి ఎస్పీ కథనం మనం చూసినా రూముకి తలుపుకు తాళాలు వేశారు, బీరువాలకు తాళాలు వేయలే. ఇది చాలా ఆశ్చర్యంగా కలిగేది. ఎందుకంటే క్రైమ్ మెటీరియల్ అది, క్రైమ్ ఎవిడెన్స్ అది. క్రైమ్ ఎవిడెన్స్ మెటీరియల్ అక్కడ పెట్టినప్పుడు బీరువాలకు తాళాలు తీసున్నాయంట. ఈ తలుపు పగలగొట్టని వెళ్ళి పెట్టంగానే ఆ బ్యాగ్ దొరికిందంట. అంటే నెల్లూరు జిల్లాలో కేంద్రంలో ఎన్ని కోర్టులు ఉన్నాయి? ఈ ఒక్క కోర్టే ఉందా? ఆ భవనంలో ఎన్ని కోర్టులు ఉన్నాయి? దానిలో ఎన్ని వేల కేసులకు సంబంధించిన ఫైల్స్ ఉన్నాయి, ప్రాపర్టీస్ ఉన్నాయి? మరి ఇన్ని వేల కేసులు అక్కడ ఉంటే ఒక్క వెళ్ళిన దొంగకి ఒక్క కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన మేజిస్ట్రేట్ గదే కనపడింది, సాక్ష్యాల గదే కనపడింది, ఆ బీరువానే కనపడింది. దానిలో ఆయన చేయి పెట్టంగానే ఆయన అదే దొరికింది. ఇంతకంటే అద్భుతమైన కథ ఎక్కడన్నా దొరుకుద్దా మనకు మార్కెట్లో? అంటే ఒక ఉన్నత స్థాయి అధికారి, ఒక ఐపీఎస్ అధికారి ఈ మాటలు చెప్తా ఉన్నారు అంటే పోలీస్ ప్రతిష్ట మంట కలిసిందనేది అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఈ కేసు కొనసాగితే ఖచ్చితంగా కాకాని గోవర్ధన్ రెడ్డికి జైలు శిక్ష పట్టడం ఖాయం. మరి అటువంటి పరిస్థితుల్లో కేవలం తను మంత్రి అయిన తర్వాత మంత్రిగా శిక్ష పడుతుందనేది తనకు తెలుసు కాబట్టి ఉద్దేశపూర్వకంగా జరిగిన సంఘటన తప్పితే ఇది అనుకోకుండా జరిగింది కాదు అనేది కళ్ళకు కట్టినట్టు కనపడతా ఉంది. ఇవాళ ఈ చోరీ అనేది న్యాయ వ్యవస్థకే ఒక మాయని మచ్చ అనేది మేము తెలియజేస్తా ఉన్నాం. ఎవరైనా సామాన్యుడు కష్టం కలిగితే ఎక్కడికి వెళ్తారు? పోలీస్కి వెళ్తారు. లేదనుకుంటే న్యాయస్థానానికి వెళ్ళి కోర్టులో కేసు వేసుకుంటారు. తమకున్న ఆధారాలన్నీ కూడా సమర్పిస్తారు. మరి అటువంటి న్యాయస్థానంలో ఉన్న సాక్ష్యాలే దొంగతనం జరిగినాయి అంటే ఇది న్యాయ వ్యవస్థ ప్రతిష్ట కూడా మంట కలుస్తూ ఉంది అనేది గుర్తుంచుకోవాలని మేము కోరుతా ఉన్నాం. న్యాయ వ్యవస్థ యొక్క ప్రతిష్టని కాపాడుకోవాల్సిన బాధ్యత న్యాయమూర్తుల మీద ఉంది, న్యాయస్థానాల మీద ఉంది. ఎందుకంటే ఇదంతా మనం చూస్తే ఇది ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు, అలాగే రకరకాల వ్యక్తుల యొక్క ప్రమేయం లేనిదే ఈ చోరీ సాధ్యపడదు అనేది మనందరికీ తెలిసిందే. కేవలం కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక మంత్రిగా శిక్ష నుంచి తప్పించుకునే ప్రక్రియలోనే ఎప్పుడైతే విజయవాడ కోర్టు ప్రభుత్వం తన మీద కేసు విత్డ్రా చేస్తూ ఇచ్చిన జీవోని కొట్టివేశారో అప్పుడు తనకి శిక్ష పడటం ఖాయమని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం, మరి మాకైతే తెలీదు, కింది స్థాయి పోలీసుల సహకారం ఏమన్నా ఉందా, లేకపోతే న్యాయస్థానంలో వాళ్ళ సహకారం ఉందా, ఎవరెవరు దీనిలో భాగస్వాములు అనేది మాకైతే తెలియదు. కానీ ఇది ప్రభుత్వంలో పెద్దలు కానీ వివిధ స్థానాల్లో ఉన్న వ్యక్తుల యొక్క ఆశీర్వాదం లేనిదే వేల ఫైల్స్ ఉన్న నెల్లూరు కోర్టులో ప్రత్యేకించి మరి ఈ దొంగతనం జరగటం సాధ్యమా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎస్పీ గారి కథ ఒక సామాన్యుడు ఎవరైనా మీరు ప్రజల అభిప్రాయం కోరండి, అది ఎంత కల్పిత కథో కట్టు కథో స్పష్టంగా ఆయన మాటల్లోనే ఆయన చెప్పేది ఒకదానికి ఒకదానికి పొంతనే లేదు. ఓ చిన్న రాడ్డు చూపెడతారు, ఓ చిన్న లాక్ చూపెడతారు, ఎన్నో అనుమానాలు ఉన్నాయి దీని మీద. కేవలం వేల కేసులున్న నెల్లూరు కోర్టులో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధించిన క్రిమినల్ కేసుకు సంబంధించిన ఆధారాలు మాత్రమే ఎందుకు మాయమైనవి? ఇంకా చాలా ప్రాపర్టీలు ఉండొచ్చు, అంతకంటే విలువైనవి ఉండొచ్చు, అవేవి పోలా, ఇది ఒక్కటే మాయమైంది. దొంగతనం, ఐరన్ దొంగతనం చేయడానికి వచ్చిన దొంగలు అంటే నెల్లూరు పట్టణంలో ఎక్కడా ఐరన్ దొరకలా, కేవలం కోర్టులోనే, కోర్టు ఆవరణలోనే వాళ్ళకి ఐరన్ దొరుకుతుంది. ఆ ఐరన్ దొంగలు వెళ్ళి కుక్కలు మురుగుని అని చెప్పి పైకి వెళ్ళి తాళాలు పగలగొట్టి కేవలం కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధించినవి మాత్రమే తీశారు అని చెప్పి ఒక ఉన్నత పోలీసు అధికారి చెప్తా ఉన్నారు. అంటే వాళ్ళ మాటలు మనం చూసినా ఒకదానికి ఒకదానికి పొంతనే లేదు. కేవలం మంత్రిగా ఉన్న వ్యక్తిని కాపాడే ప్రయత్నంలో భాగమే ఎవరినో అమాయకులను తీసుకొచ్చి దీనిలో నిందితులుగా చూపెడతా ఉన్నారు అనేది స్పష్టమవుతా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
ఎందుకంటే ఆయన చరిత్ర మనం చూసిన, ఇంతకుముందు చాలా కేసులు చూసాం. మద్యం కేసుల్లో అప్పు అనే వ్యక్తి జైల్లో చనిపోయాడు. వాళ్ళందరూ రకరకాల కేసుల్లో చరిత్ర కలిగిన వ్యక్తులే, నేర చరిత్ర కలిగిన వాళ్ళు, నేర నేపథ్యం కలిగిన వాళ్ళు. ఇవాళ ఇదే కేసులో మణిమోహన్ చూసిన దొంగ పాస్పోర్ట్లతో సృష్టించుకోవటం, రకరకాల పేర్లతో పాస్పోర్ట్లు తీసుకోవటం, బయట దేశాలకు వెళ్ళటం, ఎన్నో కేసులు అతని మీద ఉన్నాయి. నాకు తెలిసి మన భారతదేశ చరిత్ర చూస్తే మామూలుగా మనం దేశంలో దొంగలు పడ్డారని అనుకుంటాం, ఇవాళ న్యాయస్థానంలో దొంగలు పడ్డారు. ఇది ఒక చరిత్ర. న్యాయస్థానంలో దొంగ మన ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు చాలా ప్రియారిటీ ఎన్నిట్లో ఉన్నామంటే అక్రమ కేసుల్లో ఉంటాం, అక్రమ మద్యంలో ఉంటాం, లేకపోతే వీటన్నిటిలో మనం మనం అన్నీ ఏవన్లో ఉంటాం. చివరికి ఆంధ్రప్రదేశ్ న్యాయస్థానాల్లో దొంగతనం జరిగే దానిలో కూడా ఆంధ్రప్రదేశ్ పేరు ప్రతిష్ట దేశం మొత్తం వినపడతా ఉన్నాయి. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఒక్కటే, ఇవాళ న్యాయమూర్తులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక ఉన్న ఒక మంత్రిగా ఉన్న వ్యక్తికి సంబంధించిన ఆధారాలు చోరీ అయిని న్యాయస్థానంలో కస్టడీలో ఉండగా ఇది న్యాయస్థానానికి ఒక మచ్చ లాంటిది, ఒక అప్రతిష్ట. న్యాయస్థానం యొక్క పరువు ప్రతిష్టని కాపాడుకోవాల్సిన బాధ్యత న్యాయస్థానం మీద ఉంది, న్యాయమూర్తుల మీద ఉంది. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఒకటే. అలాగే ఇంకొకటి, మరి నిన్న మొన్న చూసాం ఇంకొక సెన్సేషన్, షేక్ మహమ్మద్ అనే వ్యక్తి ఏ కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంట్లో ఏదైతే సంబంధించిన వస్తువులు కోర్టులో చోరీ అయినాయో దాదాపు అదే సమయంలో షేక్ మహమ్మద్ అనే వ్యక్తి ఆయన ఇంట్లో చనిపోయాడు, ఆయనకు సంబంధించిన ఐజేఎం విల్లాలో. దాని మీద మాకున్న సమాచారం ప్రకారం ఆయన సంబంధించిన వాళ్ళు, ఆయన బంధువులు కంప్లైంట్ ఇవ్వటం జరిగింది ఆయన మృతి మీద. చాలా అనుమానాలు ఉన్నాయి ఆ కుర్రాడికి సంబంధించిన మృతి మీద.
ఖచ్చితంగా దీనికి ఏదైతే చోరీ జరిగిందో, న్యాయస్థానంలో చోరీ జరిగిందో దానికి షేక్ మహమ్మద్ అనే వ్యక్తి ఎవరైతే ఏసీ మెకానిక్ ఉన్నారో ఉన్న సంబంధం ఏంటో తేల్చాల్సిన అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడ కేసు బయటికి రాకుండా, మరి రకరకాల వార్తలు ఉన్నాయి, అతని మీద ఒంటి మీద దెబ్బలు ఉన్నాయనో, కనపడని గాయాలున్నాయనో, రకరకాలైన కథనాలు ప్రచారంగా ఉన్న నేపథ్యంలో చోరీ కేసుకి ఇతని మృతికి అనుమానాస్పదకి ఉన్న సంబంధం ఏంటని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దీనిలో నిజానిజాలు నిగ్గుదేలాల్సిన అవసరం ఉంది. ఎక్కడ ఈ మృతి అనేది బయటికి రాకుండా సంబంధిత కుటుంబీకులతో మంత్రిగా ఉన్నారు కాబట్టి, అధికారం ఉంది కాబట్టి అనధికారికంగా మాట్లాడుకొని సెటిల్ చేసుకున్నారనేది బయట వినపడతా ఉంది. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఒకటే, మంత్రిగా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్రానికి వాళ్ళు చేసే మంచి సంగతి దేవుడు ఎరుగు, కానీ అడుగు పెట్టి పెట్టగానే ఒక అరాచక పర్వానికి, అనుమానాస్పద మృతుకి కారణభూతులయ్యారు కాకాని గోవర్ధన్ రెడ్డి అనే దానిలో సందేహం లేదు. అధికారం అనేది తమను తామను కాపాడుకోవడానికి చివరికి దొంగతనాలు కూడా చేయించే స్థాయికి వచ్చారు అంటే మనం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ న్యాయస్థానం యొక్క ప్రతిష్ట కాపాడుకోవాల్సిన బాధ్యత న్యాయ వ్యవస్థ మీద, న్యాయమూర్తుల మీద ఉందని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ మచ్చ పోవాలి అంటే సువోమోటోగా న్యాయమూర్తులే దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ కానీ సిబిఐ విచారణ జరిగితే మాత్రమే దీనిలో ఉన్న వాస్తవాలు బయటకు వస్తాయి. నెల్లూరు కోర్టులో చోరీ కావచ్చు, లేదా ఐజేఎం విల్లాలో మృతి కావచ్చు, దానికి దీనికి సంబంధం ఉందా లేదా ఏంటి, ఈ వాస్తవాలన్నీ కూడా రావాలి అంటే న్యాయ వ్యవస్థ మీద ఈ మచ్చ తొలగిపోవాలి, ఈ అప్రతిష్ట తొలగిపోవాలి అని అంటే ఖచ్చితంగా judicial enquiry or C B I enquiry జరిగితే మాత్రమే వాస్తవాలు బయటకు వస్తాయి తప్పితే పోలీసు విచారణ కొనసాగితే, పోలీసు విచారణ వల్ల ఎస్పీ గారి మాటల్లోనే స్పష్టంగా మనకు అర్థమైంది, ఎస్పీ గారి మాటల్లోనే మనకు స్పష్టంగా అర్థమైంది ఏ విధంగా కల్పిత కథలు, కట్టు కథలు, ఐరన్ కోసం వచ్చినాడు వెళ్ళి కుక్కల మొరగంగానే, రెగ్యులర్ అఫెండర్లు కుక్కల మొరగంగానే పరిగెత్తుకొని వెళ్ళి నాలుగో మేజిస్ట్రేట్ గది ముందుకెళ్ళి ఆ తాళం పగలగొట్టి వెళ్ళి కనపడని బీరువా తీయంగానే గోవర్ధన్ రెడ్డి గారు ఫైల్ వాళ్ళకి దొరకటం, వాళ్ళు ఎత్తుకుపోవటం. ఐరన్ దొంగతనం కోసం వచ్చినాడు బీరువాలు పగలగొట్టాల్సిన అవసరం ఏంటి? కోర్టు తాళాలు పగలగొట్టాల్సిన అవసరం ఏంటి? ఇంతకంటే విలువైన ఎక్కడన్నా దొరికితే పర్లేదు. కాబట్టి ఇది దీని వెనుక ఒక పెద్ద కుట్ర ఉంది అనేది స్పష్టమవుతా ఉంది. ఈ కుట్రలో ఎవరెవరు భాగస్వాములు? స్థానికంగా ఉండే కొంతమంది పోలీసు అధికారుల సహకారం ఉందా? లేకపోతే ఫలానా గదిలో గోవర్ధన్ రెడ్డి గారు, మన కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధించినవి ఉన్నాయంటే న్యాయస్థానంలో వాళ్ళు పనిచేసిన వాళ్ళ పాత్ర ఏమన్నా ఉందా? లేకపోతే ఇతర వ్యక్తుల పాత్ర ఉందా? ఇవన్నీ తేలాలి అంటే న్యాయస్థానం ఆధ్వర్యంలోనే జ్యుడిషియల్ విచారణ, సిబిఐ విచారణ జరిగితే కానీ వాస్తవాలు బయటికి రావని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. న్యాయ వ్యవస్థ మీద ఈ ప్రతిష్ట అప్రతిష్ట ఏదైతే ఉందో, ఈ మాయని మచ్చ ఏదైతే ఉందో తొలగించుకోవాల్సిన బాధ్యత కూడా న్యాయమూర్తుల మీదే ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.